మనం.
పద్దెనిమిది ఏళ్ల వయసులో యూఎస్ సిటిజన్షిప్ను వదులుకొని ఇండియాలో చదివి ఇక్కడే సెటిల్ అయ్యాడు. ఈ రిపోర్ట్స్తో యాక్షన్ తీసుకోమని భారతీయతను మొహానికి పూసుకొని భారతదేశాన్ని భుజాల మీద మోస్తున్న మన అఫీషియల్స్ని కలిశాడు ఈ ఆరో ఇండియన్ వరుణ్ హ్యాన్సన్. మన డీసీ గారిని కలిశాక తను కనిపించకుండా పోయాడు. అదే డీసీ గారిని కలిశాక తన చెల్లి, ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మైరా హ్యాన్సన్, తను కూడా కనిపించకుండా పోయింది.
సార్, నా డ్యూటీ నేను చేశాను, పై అధికారులకు ఇన్ఫార్మ్ చేశాను.
You are not a postman, Mister Dasarath! Not a postman! బాధ్యత గల డీసీగా ఒక మారణ హోమానికి ఇచ్చే రెస్పాన్స్ ఇంతేనా?
సార్, ఆ రిపోర్ట్ బేస్లెస్ అని, తప్పు రీసెర్చ్ అని మన public health officer counter report కూడా ఇచ్చారు సార్.
సార్, అలా రిపోర్ట్ ఫేక్ చేయమని నన్ను అడిగింది కూడా డీసీ గారే.
అలా చేయమని నాకు కూడా నా పై అధికారులు చెప్పారు sir.
As of now, you both are suspended and are under investigation.
లోపల వెయిట్ చేయండి సార్.
మరణాన్ని ఎలా కన్నారు?
ఫిలాసఫీ మాట్లాడటానికి వచ్చారా, వేరే ప్రాబ్లం గురించి మాట్లాడటానికి వచ్చారా?
తెల్లేరు నుంచి మీరు తీసిన ప్రాణాన్ని తిరిగి ఇవ్వమని అడగడానికి వచ్చాను.
తీసానా? మరి పోయిన ప్రాణం తిరిగి రాదు కదా.
మీ గుప్పెట్లోంచి వదిలేస్తే తెల్లేరు మళ్ళీ ప్రాణం పోసుకుంటుంది. అది ప్రకృతికున్న శక్తి.
తెల్లేరు మీద రెండున్నర లక్షల మంది ఓటర్లు బ్రతుకుతున్నారు. మరి వాళ్ళ ప్రాణాల సంగతి?
వాళ్ళ బ్రతుకు తెరుగు ప్రత్యామ్నాయం ఈ ప్రపోజల్.
ఆపోజిషన్ గవర్నమెంట్లోనే ఇది జరగలేదు, ఇప్పుడు జరుగుతుంది అనుకుంటున్నారా?
అయితే ఎగ్జిక్యూటివ్గా నా అంతటా నేను యాక్షన్ తీసుకోవడం తప్ప వేరే దారి లేదు మేడం.
యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ చట్టసభల ఆదేశాల మేరకే ఉద్యోగస్తులు పనిచేయాలనే విషయం మర్చిపోయినట్టున్నావు.
యాజ్ పర్ the constitution చట్టసభల ఆదేశాలు మారణ హోమానికి దారి తీస్తే ఉద్యోగస్తులు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఫాలో అయితే మీలాంటి వాళ్ళు హిట్లర్లు అవుతారు.
హిట్లర్ అయినా గాంధీ అయినా జనం బలంతోనే నాయకులయ్యారు కలెక్టర్. ఆ జనం నా వెనకున్నారు.
చావేదో బతికేదో తెలిసినప్పుడు జనం బతుకుని కోరుకుంటారు మేడం, మిమ్మల్ని కాదు.
నీకొక పిట్ట కథ చెప్తా విను. రాష్ట్రంలో మొట్టమొదటి కోఆప్ సొసైటీని స్థాపించిన ఒక ఫ్రీడమ్ ఫైటర్ కథ. అసలైన ప్రజాస్వామ్యం లోకల్ గవర్నెన్స్లో ఉందని జనాలకి బోధిస్తూ వాళ్ల బ్రతుకులు బాగు చేస్తానని కమ్యూనిస్ట్ జెండా భుజాన్ని వేసుకుని బయలుదేరాడు. విన్నదంతా విని ఎలక్షన్కి ముందు ఆపోనెంట్స్ పెట్టే గడ్డి తిని ఐదు ఎలక్షన్స్లో అతనికి డిపాజిట్ కూడా రాకుండా ఓడించారు అదే జనం. ఎమర్జెన్సీని ఎదిరిస్తూ పోలీస్ కాల్పుల్లో అల్లుడిని పోగొట్టుకున్నాడు. పదమూడు నెలలు జైల్లో మగ్గి దిక్కులేని చావు చచ్చాడు. ఆ వ్యక్తి పేరు హనుమంతరావు. అతని కూతురి పేరు విశాఖవాణి. తండ్రి శవాన్ని దహనం చేసినప్పుడు నిండు గర్భిణి. ఆ రోజు తను దహనం చేసింది తండ్రి శవాన్నే కాదు, ఆ తండ్రి ద్వారా తనలో పేర్కొన్న పనికిరాని విలువల్ని, చేతకానితనాన్ని. ఆ నిప్పుని గుండెలో పెట్టుకుని తండ్రిని ఓడించిన తంత్రాన్నే తన సొంతం చేసుకుని గెలుస్తూ బ్రతుకుతుంది ఈరోజు.
అంటే జనాన్ని మోసం చేస్తూ బతకడమే ఆ తంత్రమా?
ఒక కార్టూనిస్ట్ తన గీసిన చెత్త కార్టూన్ని ప్రింట్ చేయనన్న తమిళ ఎడిటర్ మీద కోపంతో బాంబే నుంచి సౌత్ ఇండియన్స్ ని తరిమి కొడుతూ ప్రజానాయకుడు అయ్యాడు ఒకడు. ఆ తర్వాత కొన్నేళ్లు నార్త్ ఇండియన్స్ ని తరిమి కొడుతూ రాజకీయ శక్తిగా ఎదిగాడు. ఆ ఫ్యాసిస్ట్ ఫ్యామిలీ ఈ రోజు ఆ రాష్ట్రంలో రూలింగ్ పార్టీ. మతం పేరుతో దేశాన్ని వేరు చేస్తూ రచ్చ చేసిన ప్రతి చవట ఒక నాయకుడు. సబ్సిడీలతో సోమరితనాన్ని పెంచే ప్రతి పార్టీ ఒక రూలింగ్ పార్టీ. అజ్ఞానం గూడు కట్టిన చోటే మోసం గుడ్లు పెడుతుంది కలెక్టర్. చావేంటో బ్రతుకేంటో నువ్వు చెప్పినా ఆ చవటలకి అర్థం కాదు. నీ కళ్ళు చెడిపోయిన చెరువుని చూస్తున్నాయి, నా కళ్ళు చెడిపోయిన సముద్రాన్ని చూస్తున్నాయి.
డార్విన్ చెప్పినట్టు కోతి నుంచి మనిషి ఇవాల్వ్ అయ్యాడు. ఏ ప్రజాస్వామ్యంలోనైనా at any given point of time ఎనభై శాతం మంది ఓటర్లు ఇంకా కోతులే. కానీ ఈ తెలివైన మైనారిటీకి ఆ తెలివిలేని కోతికి ఒకటే పవర్, ఓట్. అలాంటి వ్యవస్థ నుంచి ఏం పుడుతుంది? అరాచకం తప్ప. వీళ్ళలో ఆ కోతిని ఎవరు తెలివిగా ఆడిస్తారో వాళ్లే ఆ పిరమిడ్ పైన ఉంటారు. And that's how any democracy functions, my son. నువ్వు తెచ్చిన ఇష్యూ మీద నా ఈక్వేషన్ సింపుల్. చెరువు వల్ల బాధింపబడిన ఓటర్ల సంఖ్య లక్ష, లాభపడుతున్న ఓటర్ల సంఖ్య రెండున్నర లక్ష. ఆ లెక్కే నా నిర్ణయం. And it is purely democratic.
ఈ హోల్ థియరీలో మీరు ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యారు మేడం. మనిషి ఇక్కడి నుంచి ఇక్కడికి పరిణామం చెందాడు, కరెక్ట్. కానీ ఆ పరిణామాన్ని నడిపించే శక్తి ఒకటి ఉంది, కాన్షియన్స్, మనస్సాక్షి. ఈరోజు మీ ముందు నుంచుని మిమ్మల్ని ప్రశ్నిస్తున్న మనస్సాక్షి. ఈ వర్షన్ మనిషి నుంచి నెక్స్ట్ వర్షన్ మనిషిగా ఎదగడానికి మీకు వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ లోపల మీ మనసులోకి వెలుతురొస్తే ఆ కట్ట మీద కలిసి నడుస్తాం, లేదంటే ఈ గుట్ట మీద నుంచి కింద పడి చరిత్రహీనులవుతారు, హిట్లర్ లాగా. అండ్ బై the way, నా ఫిలాసఫీ కూడా మీరు చదివిన డార్విన్ నీషే నేర్పిందే. కానీ అందులో మీరు పరిమాణాన్ని చూస్తున్నారు, నేను పరిణామాన్ని చూస్తున్నాను. Thanks for your time madam. ఎందుకంటే ఈ చెరువు మీది, కానీ ఇంకా ఈ చెరువు మీదేనా? నలభై ఏళ్ల కింద సహజంగా చేపలు పడుతున్నంత వరకు ఈ చెరువు మీది. కానీ ఎప్పుడైతే ప్రాణం పోసే చెరువుని లీజుకు వదిలేశారో ఆ రోజే అది మీ చేజారిపోయింది. పోనీ దీనివల్ల మీరు సాధించింది ఏంటి? ఒక్కడి పని మీద నలుగురు తింటూ మీ ఎదుగుదలకి మీరే అడ్డుపడుతున్నారు. మీ సోమరితనాన్ని ఇక్కడ పడుకోబెట్టిన మీ పిల్లలకి కూడా వారసత్వంగా పంచుతున్నారు. ఈ కట్ట తెగితే నష్టపోయేది మీరు కాదు, మిమ్మల్ని ఈ చక్రంలో బంధించి మీకన్నా పది రెట్లు సంపాదిస్తున్న ఈ సొసైటీ ప్రెసిడెంట్లు మీకన్నా వేల రెట్లు సంపాదిస్తూ మీ భవిష్యత్తు మీద సింహాసనం వేసి కూర్చున్న ఆ నియంత.
మీ భయం, అజ్ఞానం, అమాయకత్వం, విశ్వాసమే ఆ సింహాసనానికి నాలుగు కాళ్ళు. ఆ సింహాసనాన్ని కాపాడుకోవడానికి, తన నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి మిమ్మల్ని కూడా ఈరోజు ఆ కంపెనీలో భాగస్థులను చేసింది. కానీ ఆ లాభాలు ఎప్పటికీ మీ చేతికి రావు, ఇది నిజం. ఈ చెరువులో ఏం జరుగుతుందో మీకు తెలుసు, అది తప్పని తెలుసు. కానీ ఆ ఉచ్చులో నుంచి బయటికి తొంగి చూడాలంటే భయం. దేనికి భయం? దేనికి భయం? వలసక, ప్రత్యామ్నాయానిక? వందలేళ్ల కింద వేంగిరాజుల సామ్రాజ్యాన్ని కాపాడడానికి ఒరిస్సా నుంచి వలసొచ్చిన వీరులు మీ తాతలు ముత్తాతలు. మీలా వలసకి మార్పుకి వాళ్ళు భయపడలేదే. ఒక్కసారి భయం అనే ఆ కట్టని తెంచి చూడండి, ఆ సింహాసనం కాళ్ళు విరుగుతాయి, ఈ తల్లి సంకెళ్ళు తెగుతాయి. తెల్లేరు మళ్లీ ప్రాణం పోసుకుంటుంది, మీతో పాటు ఆ రైతులకి జీవితాన్నిస్తుంది. సహజంగా చేపలు పట్టే శక్తి మీలో ఉంది. కులవృత్తిని దాటి మీ పిల్లలు కూడా వాళ్ళ శక్తి కొద్దీ ఎదుగుతారు. నేనొచ్చింది ఈ చెరువునే కాదు, మీ భవిష్యత్తుని, మీ పిల్లల భవిష్యత్తుని కూడా విడుదల చేయడానికి. అడ్డుపడతారో దారిస్తారో మీ ఇష్టం, కానీ మీ అనుమతి లేకుండా మాత్రం ఇక్కడి నుంచి ఒక్క అడుగు కదలను, ఒక్క కట్ట కొట్టను.